ఇలా చెప్తాను. ఇప్పుడు ఈ వాతావరణం చూడండి ఎంత ప్రశాంతంగా ఉంది. కృష్ణుడు, చల్లగాలి, వెలుగు, ఆహ్లాదకరంగా ఉందా లేదా? ఆహ్లాదకరంగా అంటే ఇంగ్లీష్లో ప్లెజెంట్గా ఉంది, అవునా?
Present situation.
ఇప్పుడు ఇదే మనని అందులోకి తీసుకెళ్ళి బ్రహ్మయ్య గారు లోపల తలుపేసేసి, తాళం వేసేసి, కరెంట్ పీకేసి వెళ్ళిపోతే ఇంకా తిట్లు ఎన్ని తిట్లు తిడతామంటావు బ్రహ్మయ్యని? మామూలు తిట్లు తిడతామా? ముందు తలుపు కొడతాం, తర్వాత బ్రహ్మయ్యని తిడతాం, తర్వాత తలుపు బద్దలు కొడతాం. ఎందుకని? లోపలికి వెళ్ళాక వచ్చేది ఒక్క, తర్వాత వచ్చేది తిక్క, తర్వాత బయటికి తీరా అప్పుడు లేపుతాం లెక్క, అవునా? బ్రహ్మ ఏంటి ఈయన, ఈడు తిప్పడు, ఈడు ఆడి పేరు తిప్పడు, ఆడి తిప్పమన్నా కూడా తిప్పడు. You got my points? ఈ నేమ్ తిప్పడు, ఎంత చెప్పినా తిప్పడు. తిప్పడు means you got it, move. So కాబట్టి ఇక్కడ ఇంత ప్లెజెంట్గా ఉన్నప్పుడు మన మనసు ఒకలా ఉంది కదా. రూమ్లో తలిపేసి తాళం వేసితే,
మారిపోతుంది.
సినిమాల్లో ఉంటే ఒకలా, బస్సులో ఉంటే ఒకలా, కారం తిన్నప్పుడు ఒకలా, స్వీట్ తిన్నప్పుడు ఒకలా, అంటే మనస్సు మారుతూ ఉంటుంది. అందుకే శాస్త్రం ఏం చెప్పింది తెలుసా? మద్వాసు ఉన్నారు, మద్వాసు అంటే తెలుసు కదా.
మద్వాసు బ్రాహ్మణ్స్.
ఈ మద్వాసులో గురుకులం చదువుకునే పిల్లల్ని, అంటే మా డ్యూటీ ఒక ఆయన ఉన్నారు, రాఘవేంద్ర ప్రభు అని, రసానంద ప్రభు, ఆయన చెప్పారు, వాళ్ళ అమ్మ ఒక్క ఆవిడతోనే తలెత్తి మాట్లాడతారు. గురుకులంలో చదివే పిల్లలు వాళ్ళ అమ్మ వస్తే మాత్రమే తలెత్తి మాట్లాడాలి.
ఇంకెవరితో
ఇంకా వాళ్ళ మేడమైనా వాళ్ళ అక్కైనా ఇంకొకళ్ళైనా.
తల దించుకునే మాట్లాడారు.
రాముడు అరణ్యవాసంలో సీతాదేవిని వాడు ఎత్తుపోతాడు కదా, ఎత్తుపోయాక ఈ బంగారు మూట దొరుకుద్ది. రాముడు పాపం కళ్ళ నిండా నీళ్లు, కొంచెం ముందు రా వినపడదు, కళ్ళ నిండా నీళ్లు, ఈ నీళ్లు నిండిపోయి, లక్ష్మణ ఈ నగలు మీ వదినవో కావో నేను కనిపెట్టలేకపోతున్నాను, నువ్వు చూడనానంటే ఆయన ఒక్కోటి తీస్తూ, నాహం జానామి కేయూరే నాహం జానామి కుండలే, నాకు ఈ చెవి పోగులు ఎవరో తెలీదు,
చూడమని. తెలీదు.
ఈ తలకి పెట్టారు అది ఎవరిదో తెలియదు, మెడలో ఎవరో తెలీదు, అహం జానామి నూపురే, నూపురం అంటే పట్టి, ఇవి తెలుసు, అవి తెలియనప్పుడు ఇవి ఎలా తెలుస్తాయి నీకు అంటే, నేను రోజు సీతమ్మ వారికి దండం పెడతాను కదా, ఆ పాదాలకి అవి చూస్తాను.
కాళ్ళ పట్టి. పాదాలు.
మీరే ఊహించండి, సీతాదేవి అంటే మనకు పిక్చర్ ఏమవుతుంది? చీర, ఆప్యాయంగా అలా నిలబడి ఆశీర్వచనం ఇస్తూ. మొన్న ఒక ఆయన హైదరాబాద్లో వాళ్ళ ఆవిడ నేను జీన్ ప్యాంట్లు వేసుకుంటాను అందంట. ఏంటి, ఇద్దరు పిల్లల తల్లి, ఎవరిని అట్రాక్ట్ చేయాలండి? ఆల్రెడీ మొగుడిని అట్రాక్ట్ చేసి ఇద్దరు పిల్లలు పుట్టేశారు. ఇప్పుడు జీన్ ప్యాంట్ వేసి ఎవరిని అట్రాక్ట్ చేయాలి? అక్కర్లేదుగా. ఆయన చెప్పాడంట, విడాకులు ఇచ్చేస్తానని చెప్పాడు. కాదండి, లైఫ్కి అచీవ్మెంట్ ఏంటి? ఎవరి ముందో బాడీ ఎక్స్పోజ్ చేయడమా? ఎవరి ముందో బిల్డప్ ఇవ్వడమా? కాదు కదా. నువ్వు నీ కోసం జీవించు చాలు. నీకోసం అంటే మళ్ళీ మేడ కారు ఇల్లు పేడ కాదు. నీకోసం అంటే నువ్వెవరో తెలుసుకుని జీవించు. ఆత్మ, దీనికి క్యాస్ట్ లేదు, ఆత్మ క్యాస్ట్ లేదు, ఆత్మకి ప్రాంతం లేదు, ఆత్మకి రంగు లేదు, వీటికి అతీతం. కాబట్టి పరీక్షిత్తు భాగవతం విన్నాడు. కానీ భాగవతం చెప్పింది ఎవరు? శుకదేవుడు. శుకదేవుడు వయసు ఎంత? 16. 16 ఏళ్ళకు ముందు ఎక్కడున్నాడు? వాళ్ళ అమ్మ కడుపులో ఉన్నాడు. 16 ఏళ్ళు వాళ్ళ అమ్మ కడుపులో ఉన్నాడు. 16 ఏళ్ళు, 16 సంవత్సరాలు వాళ్ళ అమ్మ కడుపులో ఉన్నాడు. పుట్టడమే పెద్దోడైపోయి నడుచుకుని వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే వాళ్ళ నాన్నగారు వ్యాసులు వారు హే కుమార, ఓ కుమార, ఓ కుమార అంటూ వెనకాల వెళ్తుంటే ఈ చెట్లు లతలు అన్నీ ఊ ఊ అంటున్నాయి. ఆయన వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళే దారిలో ఏదో చెరువు ఉంది, సరస్సు. అందులో ఆడవాళ్ళు నగ్నంగా స్నానం చేస్తున్నారు. ఆయన వెళ్ళిపోతుంటే వాళ్ళు అలాగే ఉన్నారు తప్ప వాళ్ళు ఏమీ కట్టుకోలేదు. వ్యాసులు వారు కుమారా కుమారా అని వెళ్తూ ఉంటే వీళ్ళు గబగబా బట్టలు వేసుకున్నారు. ఆయన కోపం వచ్చి, వాడు కుర్రోడు, ఆడు వెళ్తుంటే మీరు అసలు బట్టలు చుట్టుకోలేదు, నేను ముసలోడిని, మీరు బట్టలు చుట్టుకున్నారు, ఇన్సల్ట్ కదా నాకు అంటే, మీరు ముసలోళ్ళే కానీ మీ దృష్టిలో రెండున్నాయి, ఆడా మగ, మంచి చెడు, పగలు రాత్రి, లాభం నష్టం, ఇలా రెండు క్వాలిటీస్ ఉన్నాయి. అంటే దాన్ని ద్వంద్వము అంటారు. కానీ ఈ శుకదేవుడి దృష్టిలో ఏకో బ్రహ్మ న ద్వితీయ, అంతా బ్రహ్మమయమే. స్త్రీ పురుష ముసలి పొట్టి పొడుగు లావు సన్నం లాభం నష్టం ఏమి అంతా బ్రహ్మమయం, అంతా ఒకటే, పరమాత్మ ఒక్కడే కనపడుతున్నాడు. కాబట్టి ఆయన దృష్టిలో మేము స్త్రీలు పురుషులు అసలు ఈ స్పృహ లేదు ఆయనకి, కేవలం ఆత్మ ఆ స్థితిలో ఉన్నాడు.
అందుకని నేను అలా మీ వల్ల ఇలా అని చెప్పారు. కాబట్టి ప్రపంచం అలా ఆత్మని మాత్రమే చూసే స్థితిలో లేదుగా, అవునా? కాబట్టి ఖచ్చితంగా మన అపీరెన్స్ ఖచ్చితంగా ఇతరుల మీద ప్రభావం చూపిస్తుంది. మీకు ఇందాక ఉదాహరణ ఇచ్చానుగా, ఇదే ఉపన్యాసం ఓ షార్ట్ టీ షర్ట్ వేసుకుని ఇస్తే ఇంపాక్ట్ ఉండదు. అది ఎంత మంచి ఉపన్యాసం అయినా
మ్యాచ్ కాదు.
మ్యాచ్ అవ్వదు. ఇప్పుడు డాక్టర్ గారు గ్రీన్ బట్టలు వేసుకునేందుకు కొయ్యాలి ఆపరేషన్, షార్ట్ వేసుకుని చేయకూడదండి ఆపరేషన్. షార్ట్ వేసుకుని ఆపరేషన్ చేయకూడదా? చేయలేడంటా, గుర్తున్నదా? కాదు, that is not system. దానికి ఒక ఆచారం. అలా మన పూర్వీకులు మన ఆరోగ్యం కోసం, సమాజ ఆరోగ్యం కోసం మంచి వస్త్రధారణ మూడు చెప్పారు నాన్న, కట్టు, బొట్టు, జుట్టు. అప్పుడే మనం హిట్టు, లేకపోతే ఫట్టు. నాన్న ప్లీజ్ నాన్న, కృష్ణుడు అంటే మనకేం గుర్తొస్తుంది? ఒక ఆవు, గోపబాలుడు, యమున, వెన్న, కేవలం సంతోషం. ఆ సంతోషం ఆనందం ఇచ్చేటువంటి నిధి కాబట్టి ఆయన అనుగ్రహం పొందాలంటే ఆయనకి ఎలా నచ్చుతాం? ఆ నచ్చినట్టుగానే మనం ఉండాలి. కాబట్టి మనం ఆయనకి నచ్చే పని చేయడం అంటే ఏంటంటే మంత్రం చేయడం. అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
రోజు మంత్రం జపం చేయండి, ఒక 10 నిమిషాలు, ఎంత వీలైతే అంత పెంచండి. ఇంత మంచి వాతావరణానికి ప్రయోజనం ఏమిటంటే అదే అంతర్ముఖం, అంతర్ముఖం, అంతర్ముఖం. ఒక ఆవిడండి అమెరికన్, సాష్టాంగం చేయాలి అంత చక్కగా, వీడియో కూడా వచ్చింది, హిందీలో మాట్లాడుతూ, కింద ఒక 4-5 ఏళ్ల కూతురు, భుజం చంకలో ఇంకో కూతురో కొడుకో, వాడు ఆ జుట్టు అది ఇలా లాగుతుంటే ఆవిడ చాలా చక్కగా చీర కట్టుకుని బొట్టు పెట్టుకుని నిండుగా, ఏదో మన అక్క మన ఇంట్లో కూతుర్లా నిండుగా చక్కగా వాళ్ళకి హిందీలో సమాధానం ఇస్తూ విసుక్కోకుండా, ఇలాంటి అమ్ముంటే బాగుండు, ఇలాంటి అక్కుంటే బాగుండు అన్నట్టే ఉంది ఆవిడ. కాబట్టి మన డ్రెస్ సెన్స్ చాలా ముఖ్యం. ఈ లెగ్గింగు బెగ్గింగ్ వల్ల ఏమవుతుందంటే, చూశారు మన ఆడపిల్లలు చున్నీలు లేకుండా చేసేసారు. బట్టలు తగ్గించడం మన కల్చర్ కాదే. ముస్లింలు చూడండి, ఆడవాళ్ళు వాళ్ళు లోపల డ్రెస్ వేసుకుని పైన మళ్ళీ బురకా వేసుకుంటారు. ఎండాకాలం మలమల మాడిపోయినా.
వాళ్ళు అది ఎంత కష్టమైనా అది నా ఇష్టం అనుకున్నా సిస్టంలో ఫాలో అవుతున్నారు వాళ్ళు.
వాళ్ళ మతానికి వాళ్ళు విలువిస్తూ.
మనకేంటంటే ఏమన్నా అంటే మీరు హట్ అయిపోతారు. బొట్టులెస్, బట్టలెస్, స్లీవ్లెస్, సిగ్గులెస్, బ్యాంగిల్లెస్, బ్రెయిన్లెస్, టోటల్లీ యూజ్లెస్. చిన్న పిల్లలు లేదు, పెద్ద పిల్లలు లేదు, ఏమని చెప్తే ఏదో చెప్తారు. చిన్ని చంకలో ఉండే ముస్లిం పాపకు బురకా వేశారు వాళ్ళు. నేను చూశాను కళ్ళతో, మహారాష్ట్రలో చంకలో ఉండే పిల్లకి బురక. మనకు అంత అక్కర్లేదు, నిండుగా ఇది మా పిల్లరా, ఇది మా బంగారు తల్లిరా. ఇప్పుడు నిండుగా ఉండాలి, నిండుగా నిండుగా. నేను చెప్పాను కదా, నేనే చేస్తాను. జీన్ ప్యాంట్ వేసినా సరే, టీ షర్ట్ వేసినా సరే, అలా గాగుల్స్ పెట్టినా సరే, ఇది మా అమ్మాయి అంతే. అపీరెన్స్లో గార్జియస్గా ఉంటుంది. అంటే ఎక్కడ ఇతర వ్యతిరేక భావం రాదు. అంటే ఆ డివినిటీ చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే శాస్త్రంలో చెప్పారు, నా స్త్రీ రాక్షసీ కురియంతి అన్నారు. అంటే ఏంటి? పురుషుడు చెడిపోతే వాడు ఒక్కడే చెడిపోయినట్టు, స్త్రీ చెడిపోతే 20 తరాలు చెడిపోయినట్టు. ఒక అమ్మాయి పేరు అనూష, ఎవరో లవ్ జిహాద్ చేశారు ఆ అమ్మాయిని. ఆ అమ్మాయి ఇప్పుడు ఆయేషా అయిపోయింది. బైరి నరేష్ అనేటువంటి మొద్దు దగ్గరుండి పెళ్లి చేశాడు. త్వరలో పారిసిలో ఏ సూట్ కేసో లేకపోతే ఫ్రిడ్జో వస్తుంది, అది వేరే కథ. మనకి ఇంగితం, మనకి ఇంగితం, మన డ్రెస్ సెన్స్, మన పరిసరాలు, మనం పొద్దున్న లేచికి ఏం చేస్తున్నాం, లోపల వైపు ఏమైనా చూస్తున్నాం లేదా. ఇప్పుడు మా దగ్గర ఒక ఆయన ఉన్నాడు, పుస్తకాలు కొనుక్కుంటా అన్నాడు. 12,000 15,000 ఇచ్చాను, కొనుక్కున్నాడు. ఆ పుస్తకాలు అవి ఇంట్లో పెట్టి చదువుతుంటే, ఏంటో అప్పుడేను ముసలాడైపోయావు నువ్వు, అప్పుడే ఎందుకు ఇన్ని పుస్తకాలా ఇంట్లో వాళ్ళు.
ఈ ఇల్లు కట్టేటప్పుడు నన్ను అందరూ అదే అన్నారు సార్, నీకు ఇది అవసరమా, ముసలోడు అయిపోయా, 60 ఏళ్ళ తర్వాత కదా చూసుకుంటావు, పర్వాలేదని చెప్పాను.
ఎవరైనా ఇలా వయస్సు 60 ఇది మాట్లాడితే వాళ్ళకి చెప్పండి, ఒక్క చిన్న కాగితం రాసిమ్మని చెప్పండి. ఏం కాగితం అంటే అదే, ఇప్పుడు 2024 కదా, నాకు 46 ఏళ్ళు, ఇంకా 14 ఏళ్ళు నువ్వు నేను బతుకుంటావని ఒక కాగితం రాసి.
ఖచ్చితంగా
రేపటిదాకా బతికుంటామో తెలియదు.
రేపు తెల్లారి సూర్యుని చూస్తావా? ఏమైనా గ్యారంటీ ఉందా?
గ్యారెంటీ లేదు,
Are you going to see sun? Is there any guarantee?
Hope అంతే, నమ్మకం.
లేస్తే చూస్తాం, లేస్తే దన్నం, లేకపోతే నీ పేరు చెప్పి జనాలకి అన్నం.
అంతే. కాబట్టి రేపటి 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 గ్యారంటీ లేని బతుకులు మన.
దగ్గర
క్షణం తర్వాత ఏమవుతుందో తెలియదు. పదం పదం ఎత్వే పదం. ఒక కథ చెప్పి నేను వెళ్తాను. మా గురువుగారు చెప్పారు, ఒక పడవలో వెళ్తున్నారు. పడవ అంటే షిప్ ముక్కలైపోయింది. షిప్ ముక్కలైపోయింది. ఈడికో ముక్క ఆడికో ముక్క దొరికింది. ఆ ముక్క మీద పెట్టుకుని ఈదుకుంటూ వెళ్తున్నారు. వెళ్తుంటే సముద్రంలో ఎంత ఈదుతారండి? ఈత వచ్చినా కూడా ఎటు చూసినా
సముద్రం.
సముద్రం.
ఎటు చూసినా సముద్రమే. ఎలా వాళ్ళు ఈది ఈది ఈది. ఒకడు అన్నాడు, రే ఇంకా నాకు ఓపిక లేదు, ఎంత ఈదితే మాత్రం ఉపకారమే ఉంది, ఎక్కడ కన్ను చూపు మేరలో ఒడ్డు లేదు, లోపల శక్తి లేదు, let me drown myself and die అన్నాడు. హే లేదురా, కొంచెం ఓపిక పట్టరా, భగవంతుడి ప్లాన్ ఏముందో తెలియదు, మనం బతికున్నాం కదా, లివ్ అండ్ let live అన్నాడు. నా వల్ల కాదు అని అలా చెక్కను వదిలేశాడు. సముద్రంలో మునిగిపోయాడు, అంతే, చచ్చిపోయాడు. వాడి శవం ఇంకా పైకి రాలేదు. ఈ లోపల ఆకాశంలోంచి అని సౌండ్ వచ్చింది. ఏంటిది? హెలికాప్టర్.
హెలికాప్టర్.
హెలికాప్టర్ వచ్చింది. ఎందుకు వచ్చింది హెలికాప్టర్? ఈ షిప్పు ముక్కలయ్యే ముందే ఆ కెప్టెన్ మెసేజ్ పెట్టాడు, sir this ship is going to be shipwreck, please send needful అని చెప్పాడు. సో వాళ్ళు ఫలానా ఫలానా ఏరియా జోన్ ఏదో ఉంటుంది కదా, దాన్ని వెతుక్కుని వాళ్ళు హెలికాప్టర్ పంపారు. వాళ్ళు చూస్తారు కదా, hey here someone is swimming. వాళ్ళు కింద దిగి బాగా డౌన్కి దిగి అది పంపిస్తారు కదా, తాళ్ళతో చేసిన నిచ్చెన, అది కిందకి వేసారు.
అవునండి. నిచ్చెన.
ఈయన దాన్ని పట్టుకున్నాడు, పైకి వచ్చి ఒక క్షణం వాడు అలా కిందకి, ఇతను అలా పైకి. అందుకని హోప్ ఉన్నోడు తోపు, ఆడితో తీసుకోవాలి స్నాప్. అదేంది నాన్న? మనం ఎవరి దగ్గరికైనా వెళ్ళి సెల్ఫీ అడిగే స్థితి నుంచి మన ఎవడైనా సెల్ఫీ అడిగేంత సెల్ఫ్ రియలైజ్డ్ పీపుల్ కావాలి మనం.
వస్తాం.
అదేనా? అదేనా? అంటే అంత ఎదగాలి. ఎదగాలంటే నాలెడ్జ్ పెంచుకోవాలి. అందుకని బాగా చదవాలి, బాగా వినాలి. మనలో మార్పు ఎలా కనపడాలంటే మనకంటే పెద్దోళ్ళు కూడా చూడరా చిన్న పిల్లరా, దాన్ని చూసి నేర్చుకోండిరా ఛీ అనేలా.
అనేలా. ఇప్పుడు నేను నైనా జస్వాల్ని ఎందుకు పొగడాలి నేను? అలా మా చుట్టాలేంటి, ఎందుకు పొగడాలి? ఒకసారి ఒక సభలో కలిసాం, ఏదో గిఫ్ట్ ఇచ్చాం అంతే. ఆ పిల్ల అంత బంగారం అంతే, బంగారు తల్లి అంతే. ఇంకా అసలు తెలుగు అమ్మాయి కాదు, తెలుగులో చక్కగా మాట్లాడుద్ది, రెండు చేతులతో రాసేస్తుంది. 15 ఏళ్ళకి రామాయణ భగవద్గీత భాగవతం చదివేసింది, బోల్డ్ భాషలు వచ్చు, బ్యాడ్మింటన్ పాడుతుంది, చక్కగా పరికిణి కడద్ది, కృష్ణాష్టమి అది వస్తే కృష్ణుని అలంకారం చేసి పాటలు పాడుద్ది. ఎవరైనా అనుకోరా ఇది మా అమ్మాయి అని? ఏదో మనకు సంబంధం లేని సానియా మీర్జాని తెలంగాణ బ్రాండ్ అంబాసిడర్ పెట్టారు. నేను ఈ అమ్మాయిని పెట్టనని చెప్పాను నాన్న. అందుకని మనం ఎదగడం అంటే లోపల ఆధ్యాత్మిక ఉన్నతి కలిగి ఉండడం. ఒక అమ్మాయి చాలా అందంగా ఉంది. ఆత్మ సాక్షాత్కార శాస్త్రం అనే పుస్తకంలో కథ ఇది. చాలా అందంగా ఉంటే ఒకడు వచ్చి మన ఇద్దరం పెళ్లి చేసుకున్నాను. ఎందుకు అంది. నువ్వు అందంగా ఉన్నావు, నేను కూడా అందంగా ఉన్నాను, ఏదో పెళ్లి చేసుకుందాం అన్నాడు. So you like me? Yes, you are so beautiful. Really you want this beauty? Yes, I want అన్నాడు. So give me some time, 1 week. Where you will meet? Just same place will meet, you come back. వాడు అసలు మంచి ఊహలతో 1 వీక్ తర్వాత వచ్చాడు. వచ్చి ఆ చెట్టు కింద ఒక ముసలావిడ నీరసంగా కూర్చుని ఉంది. ఏ ముసలి, ఇక్కడ పలానా అమ్మాయి ఉండాలి చూసావన్నాడు. అంటే తలెత్తి నేనే ఆ అమ్మాయిని. నువ్వు అమ్మాయి పెట్టి ముసలిదానా? కాదు బాబు, ఒక్కసారి దేకో, కళ్ళు పెట్టి చూడు, కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు అంది. అవును, నువ్వేంటి ఎలా అయిపోయావు, అందమేది?
మేకప్.
ఇక్కడ నువ్వు వినాలి ప్లీజ్, వినాలి, చెవులు వాడాలి, నోరు వాడకూడదు.
వినాలా వినాలా.
అందమేది? ఆ కళ్ళు లోపలికి వెళ్ళిపోయినాయి, శరీరం అంతా అలా షింక్ అయిపోయింది, ఏది గుంటలో కళ్ళు గుంటలు అయిపోయినాయి, అందమేది, జుట్టు అంతా అతికిపోయింది. You want my beautiness, no? I kept in the parts. ఓ అని వాడు లోపలికి వెళ్ళాడు. ఒక హట్, అక్కడ పార్ట్స్ ఉన్నాయి. వాడు మూత తీశాడు, కంపు. ఏ మూత తీసినా కంపు. ఏంటిది అన్నాడు. నా అందం ఆ పాత్రలో పెట్టాను నేను. నాకు అర్థం కాలేదు. నువ్వు నా అందం కావాలన్నావు కదా, నా శరీరంలో ఉన్న అందం అంతా తీసి అందులో పెట్టాను. ఏం చేసావు? నేను బేది మాత్రలు వేసుకున్నాను. బేది మాత్రలు అంటే మోషన్ టాబ్లెట్స్.
వాంతి వచ్చేలా చేసుకున్నా. అవన్నీ తీసి అందులో దాచాను. ఇగో ఇది నేను మిగిలాను. వాడి కళ్ళు తెరుచుకున్నా. ఓ, అందం బాడీలో ఉండదు. ఆవిడ ఆ అమ్మాయి ఆత్మతత్వం ఎరిగిన అమ్మాయి. వాడి బుద్ధి వచ్చి అమ్మాయి కాలమే పడ్డాడు. ఆ అమ్మాయి హితబోధ చేసింది. వాడు గొప్ప భక్తుడయ్యాడు. అలా ఉండాలి అమ్మాయి, అలా ఉండాలి అమ్మాయి. అంతేగాని ఇప్పుడు వచ్చేటప్పుడు ఏదో న్యూస్ చూసాం, ఓయో రూమ్లోకి వెళ్ళిన యువకుడు విగత జీవిగా బయటకు వచ్చిన వైనం.
దేవుడా!
ఆ దారిలో వచ్చేటప్పుడు హనుమంతుడు కనపడ్డాడు. ఎంత బాగున్నాయి, ఎంతమంది హనుమంతుడు కనపడ్డారు ప్రశాంతంగా.
ఆ!
నేను అన్నాను, వాడు ఏదో ఓయో రూమ్లోకి వెళ్ళేది బదులు ఓయోని పిలిస్తే ఆయన వచ్చి హనుమంతుడి దగ్గర కూర్చుంటే హాయిగా ఉండేవాడు కదా కదా.
బావుంటది సార్. బతుకుటోడు.
కాబట్టి సంతోషం, ఆనందం, ఈ జాయ్నెస్ ఇవన్నీ లోపల నుంచి రావాలి తప్ప బయట నుంచి ఎలా వస్తాయి? లోపల నుంచి రావాలి. లోపల ఎవరున్నారు? పరమాత్మ ఉన్నాడు. ఆయన సంతోషపెడితే ఆనందం వస్తుంది. ఆనందం వస్తే నువ్వు బయట వెతకక్కర్లేదుగా. ఆనందం కోసమే కదా నువ్వు ఏది తిన్నా, ఏది తాగినా, ఇంకోటి చేసినా, ఇంకోటి చేసినా, అవునా? కానీ ఆనందాన్ని ఇచ్చేవాడు లోపల ఉన్నాడు. ఆయన ఎలా ఇస్తాడంటే మనం మంత్రం చేస్తే ఇస్తాడు, ఆయన చెప్పినట్టు జీవిస్తే ఇస్తాడు. అందుకని మంత్రం చేద్దాం, ఆయన చెప్పినట్టు జీవిద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
నాన్న మీ అందరికి ప్రసాదం ఇచ్చి మేము బయలుదేరుతాం. గోవింద గోవింద గోపాలకృష్ణ భగవానికి హరే.
జై.
అరే బంద్ చేయరు.
రే రే ఫోన్ తీసుకో.